మీడియా పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అవలంబిస్తున్న విధానం ఉందో, వ్యాపారస్తుల మీద కక్ష సాధింపు ధోరణి ఏ విధంగా ఉందో చూస్తే చాలా ఇబ్బందిగా, చాలా బాధాకరంగా ఉంది. గతంలో కూడా మేము ఎన్నోసార్లు చెప్పాం, ఎన్నోసార్లు అనేక మార్లు ఉద్యమాలు కూడా చేశాం, అనేక మార్లు ప్రెస్ మీట్లో చెప్పాం, అనేక సార్లు అసోసియేషన్స్ ఏవైతే ఛాంబర్ ఆఫ్ కామర్స్లు కానీ, క్లాత్ మర్చెంట్లు కానీ, గ్రానైట్ వ్యాపారులు కానీ, స్పిన్నింగ్ మిల్సోల్స్ కానీ, ఇలా అనేక వ్యాపార సంస్థల ఆర్గనైజేషన్స్ మేము చాలా ఇబ్బంది పడతా ఉన్నాం, మా ఇబ్బంది ఇది కరెక్ట్ కాదు, మమ్మల్ని దయచేసి ఇబ్బంది పెట్టమాకండి, రాష్ట్రంలో మేము వ్యాపారం చేసుకోవటానికి ఒక సులువైన మార్గం ఏర్పాటు చేయండి, మేము మా పెట్టుబడి మేము పెట్టుకొని, మా కష్టం మేము పడి, మా బాధ మేము పడి పొద్దున్నుంచి సాయంత్రం దాకా వ్యాపారం చేసుకొని మాకొచ్చే లాభంలో మేము ఒక రూపాయి ట్యాక్స్ కడతా ఉన్నాం, దయచేసి మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అని అనేక మార్లు అనేక రంగాల సంఘాలు, అనేక రంగాల అసోసియేషన్స్ చెప్పాయి. వాటితో పాటు మా వాణిజ్య విభాగం కూడా ఎక్కడ వ్యాపారస్తుడికి అవసరమైనా, ఎక్కడ వ్యాపారస్తుడికి ఇబ్బంది వచ్చినా అండగా నిలబడి, న్యాయం వైపు నిలబడి పోరాటాలు చేశాం. అయినా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కొద్ది కూడా కనికరం లేదు. అతని ధ్యాసలో వ్యాపారం అంటే కేవలం Bharati, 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 Bharati cement, Bharati factory, iron factory, Bharati television, ఎంతసేపటికి వాళ్ళ యొక్క విధానాలే తప్ప, వాళ్ళ యొక్క వ్యాపారాలే తప్ప, జనాలు ఏదైతే చిరు వ్యాపారస్తుల దగ్గర నుంచి ఇండస్ట్రీస్ దాకా ఉన్నారో ఎవరిని కూడా పట్టించుకోని పరిస్థితి ఈ రాష్ట్రంలో మనం చూసాం. మరి వాళ్ళు చూసినట్టయితే ఉదయాన్నే ఏం కొంపలారాయో తెలీదు, అంతా ఎవరు హడావిడిలో వాళ్ళు ఉన్నారు. ఎలక్షన్ కోడ్ దగ్గరకు వస్తూ ఉంది, ఇంకొక నెల రోజుల లోపే ఎలక్షన్ వచ్చేస్తూ ఉంది. ఈ నెల రోజుల్లో ఎలక్షన్ కోడ్ అనౌన్స్ అయిపోద్ది, ఎలక్షన్కి అందరూ సద్యం కావాలని అందరూ కూడా పార్టీ సమన్వయంగా చేసుకొని ఎక్కడికక్కడ కార్యకర్తల్ని, కేడర్ని, నాయకుల్ని సమాయత్తం చేసుకొని అందరూ కూడా ఎన్నికలకి ప్రిపేర్ అవుతున్న టైంలో నెల్లూరులో ఎవరైతే మా నాయకులు ఉన్నారో తెలుగుదేశం పార్టీ తరపున వ్యాపారస్తులు, తెలుగుదేశం పార్టీకి అండగా ఉండే వ్యాపారస్తులకి ఎటువంటి నోటీసు లేకుండా, ఎటువంటి కాగితం లేకుండా, ఎటువంటి సర్చ్ వారెంట్ లేకుండా ఇళ్ల మీద తలుపులు కొట్టి పోలీసులు, ఎస్బీ వారు మీదపడి ఇంట్లో బంగారం కానీ లేకపోతే కొద్దో గొప్ప క్యాష్ ఇంట్లో ఉంటే ఈ కూడా తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఈరోజు మన నెల్లూరులో చూసాం. జగన్మోహన్ రెడ్డికి భయం మొదలైపోయింది, జగన్మోహన్ రెడ్డికి కౌంట్ డౌన్ మొదలైపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏదైతే నెల్లూరు పెద్దారెడ్లు, ఏదైతే నెల్లూరులో వాళ్ళ కంచుకోటగా భావించే పెద్దారెడ్లు అందరూ కూడా చీకొట్టి జగన్మోహన్ రెడ్డిని బయటికి వచ్చేశారు. నీతో మా వల్ల కాదురా నాయనా, నువ్వు రెడ్డి అని చెప్పుకోవడానికి మాకు సిగ్గేస్తుందని వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేశారు. ఏం చేయాలో అర్థం కాక కాళ్ళు పట్టుకున్నాడు, గడ్డం పట్టుకున్నాడు, ఇంకేయో పట్టుకొని బతిలాడాడు. ఎవడు కూడా ఆయన మాటినే పరిస్థితి లేదు. నీతో ఉంటే మా జీవితం కొల్లేర్రా బాబు, సంక నాకిచ్చేసామని చెప్పి నెల్లూరు పెద్దారెడ్లు అందరూ కూడా అతను వదిలిపెట్టి వచ్చేశారు. ఆ తరుణంలో ఏం చేయాలో తెలియక ఎవరైతే వారికి మద్దతుగా తెలుగుదేశం పార్టీలో కొంతమంది వ్యాపారస్తులు ఉన్నారో వారందరూ ఎవరైతే జాయిన్ అయ్యారో, తెలుగుదేశం పార్టీకి అనుగుణంగా ఉంటారో, పార్టీ పదవుల్లో ఉన్నవారి చిరు వ్యాపారస్తులు కానీ, కొద్దో గొప్ప మంచి స్థాయిలో ఉన్న వ్యాపారస్తులు కానీ వారందరినీ కూడా భయభ్రాంతులు గురి చేయాలని ఇవాళ పొద్దున్నే వారి ఇంటి మీద తెగబడ్డారు. తెగబడ్డాళ్ళు ఎవరన్నా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ, జిఎస్టీ ఆఫీసర్లా? కాదే, పోలీసులు. పోలీసులకి ఏం పని? వాళ్ళు వచ్చి చెప్పేది మీ మీద ఏదో ఫేక్ కేసు ఉంది, ఫేక్ రిజిస్ట్రేషన్ గురించి మీ మీద కంప్లైంట్ వచ్చిందని చెప్పారు. మరి ఫేక్ రిజిస్ట్రేషన్ గురించి కంప్లైంట్ వస్తే వాళ్ళు నోటీస్ ఇచ్చి అరెస్ట్గా తీసుకెళ్లాల్సింది. అవన్నీ చేయకుండా ఇంట్లో బీరువాల్లో ఏమున్నాయి, మంచం కింద ఏముంది, ఇంకో చోట ఏముంది, డబ్బులు ఉన్నాయా, బంగారం ఉందా, కాగితాలు ఉన్నా, అసలు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఈ అధికారం ఎక్కడుంది? సర్చ్ వారెంట్ లేకుండా, కోర్టు పర్మిషన్ లేకుండా, ఉన్నతాధికారుల పర్మిషన్ లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు వ్యాపారస్తుల ఇళ్లల్లోకి దూరి మీ ఇష్టం వచ్చినట్టు చేయటానికి మీకున్న అధికారం ఏంటని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు అనేక మార్లు చెప్పాం. గతంలో కూడా ఈ ముఖ్యమంత్రి అయిన మరుక్షణం నుంచి వ్యాపారస్తుల మీద కక్ష ధోరణి తీసుకున్నాడు. ఎవరైతే తెలుగుదేశం పార్టీకి ఉన్నారో మా ఎమ్మెల్యేలు కానీ మా నాయకులు కానీ ఎవరైతే పార్టీకి అనుగుణంగా ఉన్న వ్యాపారస్తులు ఉన్నారో కేవలం వారందరు టార్గెట్గా ఎన్నో ఇబ్బందులు పెట్టారు. మీరు మమ్మల్ని కాదయ్యా ఇబ్బంది పెట్టాల్సిందే, మమ్మల్ని ఇబ్బంది పెడితే మీకే వస్తుంది ఒక వారం రోజులు కడుపు మంట తప్ప. మామెప్పుడు వైట్ పేపర్లా క్లియర్గా ఉంటాం తెలుగుదేశం పార్టీ వాళ్ళం. మా పుస్తకాలు ఎప్పుడు వైట్ రాయల్గా ఉంటాయి, చెక్ చేసుకోండి కావాలంటే. కానీ ఒక పద్ధతి ప్రకారం, దానికి ఒక పద్ధతి ఉంది. మీరు నోటీస్ ఇవ్వాలి, ఎక్కడ తప్పు జరిగింది, ఎలాంటి తప్పు జరిగిందని ప్రిలిమినరీగా మీరు నోటీస్ ఇవ్వాలి. ఈ నోటీస్కి మా వ్యాపారస్తులు ఎవరైనా సరే రిప్లై ఇవ్వకపోతే అప్పుడు మీరు సర్చ్ వారెంట్ కానివ్వండి, ఇంకో వారెంట్ కానివ్వండి, ఎటువంటి వారెంట్ అయినా తీసుకొని మీరు యాక్షన్ తీసుకునే అర్హత మీకు ఉంది. కానీ అటువంటిది ఏమీ లేకుండా వ్యాపారస్తుల ఇళ్లల్లో దూరి మీ ఇష్టం వచ్చినట్టు గొగ్గోలు పెట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము చూసుకోని జగన్మోహన్ రెడ్డి, నీ కౌంట్ డౌన్ మొదలైపోయింది, ఇంకెన్నో రోజులు లేవు, నువ్వు ఇంటికెళ్ళే రోజు దగ్గరలో ఉందని తెలియజేస్తానే ఉన్నావు. నువ్వు ఎతకాల్సింది మా ఇళ్లల్లో కాదు, నువ్వు ఎతకాల్సింది ఏదైతే ఉసుక దోపిడీ చేస్తున్నాడో ఆ పెద్దిరెడ్డి ఇంట్లో సర్చ్ వారెంట్తో ఎతకండి, మీకు దొరుకుతాయి మీకు కావాల్సిన డబ్బు. ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డి అన్నల్లో గ్రానైట్ వ్యాపారులు గ్రానైట్ తవ్వుకొని వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టి అనఫీషియల్గా బ్యాగులు బ్యాగులు డబ్బులు దబ్బుతున్నారో వాళ్ళ మీద సర్చ్ సెర్చ్ వారెంట్ చేయండి. అదేవిధంగా విజయవాడలో ఒక వ్యక్తి ఉన్నాడు, 6 అడుగులు 4 అడుగుల వ్యక్తి. ఆ వ్యక్తి ఏదైతే దోపిడీలు చేసి చందాలు చేసి జే ట్యాక్స్ వసూలు చేసినుందో అతని మీద సెర్చ్ వారెంట్ పెట్టండి, వెల్లంపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి మీద. అప్పుడు మీకు దొరుకుతాయి కొన్ని సాక్ష్యాలు. అంతేగాని అభం శుభం తెలియని వ్యాపారస్తుల మీద, కష్టం చేసుకొని బతికే వ్యాపారస్తుల మీద మీ జోలం ఏంటా నాకు అర్థం కాదు. వ్యాపారస్తులు అంటే నీలాగా దోపిడీ చేసిన దోపిడీదారుడు అనుకున్నావా? లేకపోతే ఇంకో పేరో ఇంకో పేరో మీ అయ్య పేరో అడ్డు పెట్టుకొని అక్రమంగా సంపాదించి షెల్ కంపెనీల ద్వారా డబ్బులు తీసుకొచ్చి కంపెనీలు సృష్టించి దాని ద్వారా ఆదాయం సంపాదిస్తున్న నీలాంటి 420 అనుకున్నావా? కష్టం కష్టమయ్యా. కష్టార్జితంతో కష్టపడి పెట్టుబడి పెట్టి ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడి వారికి వచ్చిన రూపాయలో పావలా ట్యాక్స్ కట్టేవాడు ఈ వ్యాపారస్తుడు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఈ మూల నుంచి ఆ మూల దాకా వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోవటానికి ఎక్కడైనా ఒక వెసులుబాటు నువ్వు చేసావా? ఒక కొత్త వ్యాపారస్తుడు ఇక్కడికి వచ్చి ఒక ఇండస్ట్రీ క్రియేట్ చేసి వారికి ఉద్యోగాలు క్రియేట్ చేసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నువ్వు క్రియేట్ చేసావా? ఏం గవర్నమెంట్ నీది? చేతగాని దద్దమ్మ ముఖ్యమంత్రి కాబట్టే ఈరోజు ఇలా ఏడ్చింది మన రాష్ట్రం. ఎలా ఉంది మన రాష్ట్రం? ఎన్నో వేల మందికి ఉపాధి కల్పిస్తూ లక్షల కోట్లు పెట్టుబడి తెచ్చారు చంద్రబాబు నాయుడు గారు. మీ మంత్రి ఎవరైతే చనిపోయారు ఈ రోజు లేరో ఆయనే చెప్పాడు ఆ రోజు. కానీ ఈ రోజు పరిస్థితి ఏంటి? కనీసం నీ మీద గుండె మీద చేసుకొని మేము తెచ్చామని చెప్పే దమ్ము ధైర్యం ఉందా నీకు? మేము ఈ కంపెనీలు తెచ్చాం, ఇదిగో మేము ఈ ఉద్యోగాలు ఇచ్చాం, ఈ కంపెనీ ద్వారా ఇన్ని వేల కోట్ల పెట్టుబడి వచ్చింది, ఈ పెట్టుబడి ద్వారా ఇంత ట్యాక్స్ ప్రభుత్వానికి వచ్చింది, ఇన్ని వేల మందికి మేము ఉద్యోగాలు ఇచ్చామని చెప్పే ధైర్యం నీ దగ్గర ఉందా? రా ఖబర్దారు వస్తే చూసుకుందాం, రమ్మని సవాల్కి ఎవరు వస్తారో. అంతేగాని ఈ దాడులేంటి అంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఎవరైనా ఉంటే దానికి దాడులు చేస్తారా? నిన్నగాక మొన్న మనం చూస్తే పరుచూరు నియోజకవర్గంలో కారం పొట్లాలతో దాడులా, పక్క జిల్లా నుంచి వచ్చిన అధికారులా? అంటే మెసేజ్ వస్తే వచ్చేస్తారా అధికారులు? కారం పొట్లాలతో ఎవరైనా దాడులు చేస్తారా? ఏం మనిషే నాకు అర్థం కాదు. బీహార్ కన్నా దారుణంగా తయారవుతుంది రాష్ట్రం. ఒక ఉన్నతమైన అధికారుల్ని ఈరోజు వీధి రౌడీల్లాగా తీర్చిదిద్దిన ఘనత నీది. అధికారులు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాళ్ళ పని చేస్తే చాలా బాగుంటుంది. ఎక్కడైతే తప్పు ఉందో, ఎక్కడైతే ఒక ప్రాసెస్ ఉందో ఆ ప్రాసెస్ ప్రకారం వ్యాపారస్తులు జోలికి వెళ్ళండి, మేమేం దానికి కాదనం. కానీ ఇలా అనఫీషియల్గా ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా, ఎటువంటి సర్చ్ వారెంట్ లేకుండా, ఎటువంటి నోటీసు లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు వ్యాపారస్తులు బెదిరించే పరిస్థితి ఉంటే మేము చూస్తా ఊరుకోవాలా? ఈరోజు లెక్కలు డ్రాన్లు ఎక్కడున్నారు? ఉసుక మాఫియా వాళ్ళు ఎక్కడున్నారు? గ్రానైట్ దోపిడీదారులు ఎక్కడున్నారు? తీయండి ఇవన్నీ, లెక్కలు తీసి బయట పెట్టండి. ఈరోజు ఏ కంపెనీ షేర్ వాల్యూ ఎక్కడి నుంచి ఎక్కడికి పెరిగింది? ఈరోజు స్పిన్నింగ్ మిల్స్ వాళ్ళ బాధలు ఎలా ఉన్నాయి తెలుసా? ఒక కోల్డ్ స్టోరేజ్ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయి తెలుసా? సినిమా థియేటర్ల వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో నీకు తెలుసా? చిరు వ్యాపారస్తులైన కిరాణా మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో నీకు తెలుసా? బిల్డింగ్ మెటీరియల్ అమ్మే వాళ్ళ దుస్థితి ఏ విధంగా ఉందో నీకు తెలుసా?
ఏం తెలుసని మాట్లాడతావు జగన్మోహన్ రెడ్డి? ఏదో నువ్వు ఇంట్లో కూర్చొని పబ్జీ గేమ్ ఆడుకున్నంత తేలిగ్గా వ్యాపారస్తుల మీద దాడి చేస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకోం. గుర్తుపెట్టుకో, తెలుగుదేశం పార్టీ కానీ తెలుగు వాణిజ్య విభాగం కానీ ఏ వ్యాపారస్తుడి మీద మీరు కక్ష సాధింపు ధోరణి తీసుకున్నా మేము చూస్తూ ఊరుకోం. గతంలోనే మేము హెచ్చరించాం. నర్సరావుపేట దగ్గర ఒక ఇంజనీరింగ్ కాలేజ్ యజమాని మీ నాయకులు వేధింపుల వల్ల చనిపోయాడు. నీ సొంత నియోజకవర్గం కడపలో కూడా రైస్ మిల్లర్ వ్యాపారస్తుడు మీ దాడులు తట్టుకోలేక ఊరేసుకున్నాడు. ఈరోజు యాక్వా వ్యాపారం చేసే యాక్వా రైతులు ఎంత ఇబ్బందులు పడుతున్నారో నీ ప్రభుత్వంలో నీకు తెలీదా? అసలు రైస్ మిల్లర్స్ ఈరోజు నడిపే పరిస్థితి ఉందా ఎక్కడైనా? రైస్ మిల్లర్స్ వాళ్ళ అవస్థలు ఎలా ఉన్నాయో నీకు తెలుసా? ఫ్లెక్సీ ప్రింటర్స్ వాళ్ళని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి వాళ్ళ వ్యాపారం మీద దెబ్బ కొట్టాలని చూసావో నీకు తెలుసు కదా. అదేవిధంగా గుడ్డల దుకాణం మీద GST పెంచుతానంటే నాకేం అభ్యంతరం లేదని లెటర్ ఇచ్చిన గనుడు నువ్వు. బట్టలమ్మే బట్టల దుకాణం వాళ్ళు బట్టలిప్పి రోడ్డు మీద కూర్చునే దుస్థితికి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డివి నువ్వు కాదా? ఏంటి నువ్వు చేసిన మేలు? ఏంటి నువ్వు చేసిన వెసులుబాటు? ఏ ఒక్క చోటైనా ఉపాధి కల్పిస్తూ వ్యాపారస్తులకు ఒక కాంప్లెక్స్ ఏమైనా ఎక్కడన్నా కట్టించావా? ఎక్కడైనా తక్కువ రేటుకి అద్దెకిచ్చావా? అసలు ఏంటి వ్యాపారస్తుల మీద నీకెందుకు ఇంత కక్ష ధోరణి? వ్యాపారం అంటే నువ్వు ఒక్కడవే చేసుకోవాలా? ఇంకెవడో రాష్ట్రంలో వ్యాపారాలు చేసుకోకూడదా? ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇంత కక్ష? సరైన సమయం వస్తుంది. ఏదైతే ట్యాక్స్ పేయర్స్ నువ్వు ఇబ్బంది పెడుతున్నావో అందరూ కూడా నీకు సరైన సమయంలో బుద్ధి చెప్పే తరుణం దగ్గరలోనే ఉంది, గుర్తుపెట్టుకో. మళ్ళోసారి చెప్తున్నావు, నువ్వు కూర్చొని ఆడుకోవాల్సింది పబ్జీ గేమ్ కాదు. నీకు చేతనైతే 4 ఓట్లు అడుక్కో, అంతేగాని చేతగాని దద్దమ్మలాగా ఇక్కడ కూర్చొని ఎవరైతే మాకు అండగా ఉన్నారో ఆ వ్యాపారస్తుల మీద నీ ఇష్టం వచ్చినట్టు దాడులు చేసుకొని ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకురా మాకు. రియల్ ఎస్టేట్ వ్యాపారుల సంఖ నాకు ఇచ్చిన వ్యక్తివి నువ్వు. ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఏం చేయాలో తెలియక వారి దగ్గర కూడా నీ జే ట్యాక్స్లు వసూలు చేస్తూ ఉన్నావు. వాళ్ళ బాధలు వాళ్ళు పడతా ఉంటే వాళ్ళ దగ్గర నువ్వు జే ట్యాక్స్లు వసూలు చేసి పబ్బం గడుపుకుంటా ఉన్నావు. నీ బెదిరింపులతో ఎంతమంది చిరు వ్యాపారస్తులు ఇబ్బంది పడుతున్నారు నేను చూపియాలా? బెల్లం పేరుతో వ్యాపారస్తులను అరెస్ట్ చేసి వారు సావుకు కారణమైన వ్యక్తివి నువ్వు. ఏం తెలుసని మాట్లాడుతున్నావు వ్యాపారస్తుల గురించి? మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి నీ విధానం మార్చుకో. రేపో మాపో నువ్వు ఇంటికి వెళ్ళక తప్పదు. నువ్వు ఆ విషయం మర్చిపోయి నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించిన అధికారులకు కూడా మేము ఒకటే చెప్తున్నాం, అయ్యా అధికారులు, మీరు చేయాల్సిన పనిని ఒక పద్ధతి ప్రకారం చేయండి, ఒక ప్రొసీజర్ ప్రకారం చేయండి, రూల్ ఆఫ్ లా పాటించండి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు కనుక చేస్తే మేము చూస్తూ ఊరుకోం. మీ ఇష్టం వచ్చినట్టు కనుక మాట్లాడినా, ఇష్టం వచ్చినట్టు వ్యాపారస్తులను ఇచ్చినా మేము చూస్తూ ఊరుకోం. మేము ఎలక్షన్ కమిషన్ వారిని కూడా తక్షణమే చెప్తున్నాం, అయ్యా ఎలక్షన్ కమిషన్ వారు తక్షణమే మీరు ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి.
ఏదైతే వ్యాపారస్తులు ఇబ్బంది పెడతా ఉన్నారో, ఏదైతే వ్యాపారస్తులు దాడులు చేసి ఎటువంటి పర్మిషన్ లేకుండా, ఎటువంటి సెర్చ్ వారెంట్ లేకుండా, నోటీస్ లేకుండా వ్యాపారస్తులు ఇబ్బంది పెడుతున్నారో, ఇందులో తక్షణమే ఎలక్షన్ కమిషన్ ఇన్వాల్వ్ అవ్వాలి. ఈరోజు భయభ్రాంతులు గురి చేస్తుంది ఓటర్లని ప్రభావితం చేయగల శక్తి ఒక్క వ్యాపారస్తుడికే ఉంది. అటువంటి వ్యాపారస్తుడి మీద ఈరోజు ఈ ప్రభుత్వం కక్ష దూరంలో ఎవరైతే ఇతనికి వ్యతిరేకంగా ఉన్నారో వారందరి మీద దాడులు చేసి బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉంది. దయచేసి దీని మీద ఎలక్షన్ కమిషన్ కూడా దృష్టి సారించి ఈ అధికారులు ఎవరైతే పిచ్చి వేషాలు వేశారో, అధికారులు ఎవరైతే ఇష్టానుసారం ప్రవర్తిస్తున్నారో వీరిని ఇమ్మీడియట్గా వారి మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా తెలుగు వాణిజ్య విభాగం తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే సాయంత్రం లోపు నెల్లూరులో జరిగిన దాని మీద ఈ రోజు కనుక వివరణ ఇవ్వకపోతే మేము ఇమ్మీడియట్గా నెల్లూరు వెళ్తాం. నెల్లూరులో ఉన్న వ్యాపారస్తులు మీరు ఎవరైతే ఇబ్బంది పెట్టారో వారందరికి కూడా మేము అండగా నిలబడి మీ సంగతి ఏందో, ఆ సాక్ష్యాలేంటో, మీరు లోపల ఏం మాట్లాడారో, ఎవరితో వీడియో కాల్ చేయించి మాట్లాడారో, ఏ ఇబ్బందులు పెట్టారో ప్రతిదీ కూడా మొత్తం బయట పెడతాం. దయచేసి మనసు మార్చుకోండి. పైనుంచి తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఏయో ఆర్డర్స్ వచ్చినాయని గుడ్లో మెల్లగా గనక ఏ ఒక్క అధికారైనా సరే ఈ విధంగా కనుక చేస్తే ఆ అధికారికి అవే చివరి రోజులు అవుతాయని మేము తెలియజేసుకుంటా ఉన్నాం. దయచేసి అన్నీ కూడా వ్యాపారస్తులు గమనించండి. మీకు ఎవరు ఎక్కడ ఏ ఇబ్బంది పెట్టినా మీకు తెలుగుదేశం పార్టీ అండగా నిలబడుతుంది. మీ వ్యాపారస్తుని టచ్ చేయాలంటే తెలుగు వాణిజ్య విభాగాన్ని కానీ తెలుగుదేశం పార్టీని కానీ టచ్ చేసిన తర్వాత వ్యాపారస్తుని టచ్ చేయాలని మేము ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం. రాష్ట్రంలో ఉన్న అనేక రకాల వ్యాపారస్తులకి మేము అండగా నిలబడతాం. మీకు ఎక్కడ జే ట్యాక్స్ వల్ల బెదిరింపులు వచ్చినా, ఏ నాయకుడి నుంచి ఇబ్బందులు వచ్చినా మీరు మా నాయకులకి చెప్పండి. మేమందరం కూడా వచ్చి మీకు అండగా నిలబడతాం. వాళ్ళ సంగతి తేల్చేంత వరకు కూడా మేము ఊరుకోమని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.